నమస్తే అండి. ఈత చెట్టు నుండి గడ్డను ఎలా తీస్తారో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పల్లెటూర్లలో ఎక్కువగా ఈత చెట్టు గడ్డలను వివిధ రకాలుగా తయారు చేసుకుని ఆహారంగా తింటారు. మొదళ్ళు పైభాగం కట్ చేసి బార్క్ పైన ఉన్నటువంటి చిన్న చిన్న ముళ్ళు మట్టలను పైపెచ్చు వరకు తొలగించి లోపల భాగంలో లేత పుష్పాలుగా కలిగి మరియు గడ్డ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అడవి ప్రాంతం మరియు గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు ఈతగడ్డను తినండి, చాలా బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ అందరూ తినే ఉంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈతగడ్డను తినడం వలన మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలున్నాయి. సాధారణంగా ఆంగ్లంలో పాలం స్వాంప్ అని పిలుస్తారు. ఇందులో అనేక ఔషధ ఉపయోగాలున్నాయి. ఈ గడ్డలు తియ్యగా మరియు వగరుగా ఉంటాయి. కొంతమందికి ఇవి పడకపోవచ్చు. పైత్యం, జీర్ణ సమస్యలు, వామిటింగ్ వంటివి కలుగు చేస్తాయి. ఇందులో విటమిన్ ఏ, ఫోలేట్ మరియు సెలీనియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. సంభావ్య ఆరోగ్య ప్రయోజనాలు రక్తహీనత మరియు రక్తనాళాలు సమస్యలకు నివారిస్తుంది. ఈ ఈతగడ్డను తరచూ తినడం వలన అల్సర్, వీర్య నాణ్యతను మరియు మెదడు పనితీరు, మానసిక స్థితిని బలపరుస్తుంది. అలాగే ఇవి తినడం వలన ఎముకలకు ఆస్టియో ఆర్థరైటిస్ ప్రమాదాన్ని తగ్గించి ఎముకల ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. మూత్ర విసర్జన సమస్యలకు కూడా మేలు చేస్తాయి. ఈ ఈతగడ్డలను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.